Hi friends, welcome to my channel. Aditi అయితే సూపర్ మార్కెట్లో అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అహల్య వస్తుంది. వచ్చి, అదితి నువ్వు ఈ పెళ్లి చేసుకోకు, దయచేసి ఒక్క 6 నెలలు అంటే 6 నెలలు ఓపిక పట్టు, నేను నీకు అప్పుడు అన్ని విషయాలు చెప్తాను అని అహల్య అదితిని బతిమిలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి కోపంగా, నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి విసిగిస్తున్నారు, అయినా ఏంటి 6 నెలలు 6 నెలలు 6 నెలలు అని నన్ను ఎందుకు ఇలా విసిగిస్తున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని అహల్యని తిట్టి అదితి ఆ మార్కెట్ నుంచి బయటకు అయితే వస్తూ ఉంటుంది. ఇక వెనకాలే అహల్య ఆగు అదితి ఆగు అని వెనకాలే అహల్య కూడా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అదితిని ఒక అతను డాష్ ఇస్తాడు. ఏ ఎవరు నువ్వు అని అదితి వెనక్కి తిరిగి చూస్తుంది. అతను ఎవరో కాదు, అదితి క్లాస్మేట్. ఇక అతను అదితిని పైనుంచి కింద వరకు చూసి తన రెండు చేతులు గట్టిగా పట్టుకుని, ఏయ్ నువ్వు నీ లవరు కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు, నన్ను నవ్వుల పాలు చేశారు, ఇప్పుడు నువ్వు దొరికావు, నిన్ను ఏం చేస్తానో చూడు అని అతను కొంతమంది రౌడీలను తీసుకుని వచ్చి అదితిని అక్కడి నుంచి లాక్కుని వెళ్తూ ఉంటాడు. ఇక అదితి అయితే, ఏయ్ నన్ను వదులు, మర్యాదగా నువ్వు వదులుతావా లేదా అని అదితి అయితే గింజుకుంటూ ఉంటుంది. మరి వెనకే ఉన్న అహల్య ఇదంతా చూసి అదితిని ఎలా కాపాడుతుంది, అసలు కాపాడుతుందా, ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.